కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతెంతో విస్తారమాయెనే, కోతకు పనివారి కొలువాయెనే. కోతెంతో విస్తారమాయెనే, కోతకు పనివారి కొలువాయెనే. ప్రభు యేసు నిధులన్నీ నిలువాయెనే. ప్రభు యేసు నిధులన్నీ నిలువాయెనే.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. సంగమ మౌనము దాల్చకుమా, కోసేది పనిలోన పాలొందుమా. సంగమ మౌనము దాల్చకుమా, కోసేది పనిలోన పాలొందుమా. యజమాని నిధులన్నీ నీకే కదా, యజమాని నిధులన్నీ నీకే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
హల్లెలూయా.
ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోకమే.
దేవుడే నిత్య జీవం, ప్రేమామయుడే ఆ పరమాత్ముడే, పదిలపరచనే రక్షణ భాగ్యం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనిషికి మోక్షం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనిషికి మోక్షం. నీ పూర్ణ హృదయముతో మోకరిల్లుమా, నీ పూర్ణ ఆత్మతో ప్రార్థించుమా. పరిపూర్ణుడే పరిశుద్ధాత్ముడే కరుణించులే నిన్ను కలకాలం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం.
Praise the Lord. నీ మాట సంపూర్ణ స్వచ్ఛత గలది, అది నీ సేవకునికి ప్రియమైనది. నీ బాట సంపూర్ణ స్వస్థత గలది, అది నీ ప్రియునికి ప్రాణమైనది. నోరార నీ మాటను పలుకని యేసయ్య, మనసార నీ బాటను నడువని మెస్సయ్య. నీ మాట సంపూర్ణ స్వచ్ఛత గలది. నీ చేయి చాపుమని నీవు పలుకగా, పూజ చేయి గలవాడు బాగుపడెనుగా. నీ చేయి చాపమని నీవు పలుకగా, పూజ చేయి గలవాడు బాగుపడెనుగా. నీ పరుపుని ఎత్తుకొని నీవు నడువమనగా, బలహీనులు బలమొంది లేచి నడిచెగా. నీ మాట సంపూర్ణ స్వచ్ఛత గలది.
అమ్మా నీ బలహీనత విడిచిపోయెననగా నడుము వంగిపోయిన స్త్రీ లేచి నిలిచెగా. అమ్మా నీ బలహీనత విడిచిపోయెననగా నడుము వంగిపోయిన స్త్రీ లేచి నిలిచెగా. లాజరు బయటకు రమ్మని నీవు పలుకగా మృతుడైన వాడు బ్రతికి బయటకొచ్చగా. నీ మాట సంపూర్ణ స్వచ్ఛత గలది, అది నీ సేవకునికి ప్రియమైనది. నీ పాట సంపూర్ణ స్వస్థత గలది, అది నీ ప్రియునికి ప్రాణమైనది. నోరార నీ మాటను పలుకని యేసయ్య, మనసార నీ బాటను నడువని మెస్సయ్య. నీ మాట సంపూర్ణ స్వచ్ఛత గలది. హల్లెలూయా. సారును పొలములో పూసిన పుష్పమా, అగాధలో దాగిన పద్మమా, అగాధలో దాగిన పద్మమా, ప్రియ సంగమా, ప్రియ సంగమా, ప్రియ సంగమా, ప్రియ సంగమా, షారోను పొలములో పూసిన పుష్పమా, ఆనందభరితం నీ హృదయం నీ ప్రేమ పారము. ఆనందభరితం నీ హృదయం నీ ప్రేమ పారము. యేసు నాథుడు నిన్ను పిలువగా, యేసు నాథుడు నిన్ను పిలువగా, సిద్ధపడుమా ఓ సంగమా, ఓ సంగమా, నా సంగమా, ఓ సంగమా, నా సంగమా, షారోను పొలముల పూసిన పుష్పమా, కొండలు దాటి బండలు దాటి యేసునాథుడు నిన్ను చేరగా, కొండలు దాటి బండలు దాటి యేసునాథుడు నిన్ను చేరగా, నీ హృదయమున నివసింప నీయుమా, నీ హృదయమున నివసింప నీయుమా, సిద్ధపడుమా ఓ సంగమా, ఓ సంగమా నా సంగమా, ఓ సంగమా నా సంగమా, షారోను పొలములో పూసిన పుష్పమా. హల్లెలూయా.
ప్రభువా పంపుము, ప్రభువా నింపుము, మారిపోయే లోకంలో మారిపోని నీ వార్త కలసి చాటెదం మా దేవా, కలసి వెళ్ళెదం.
కలిసి
మారిపోని నీ ప్రేమ మహిమ చాటెదం.
చెలరేగే
చెలరేగే పాపం మరణాంధకారం
అపవాది
అపవాది మోసం
ఆశించెలో
ఆశించెలో
చెలరేగే
చెలరేగే పాపం మరణాంధకారం అపవాది మోసం ఆశించెలో.
మరణ ఆశించెలో
కన్నులెత్తి చూచి కన్నులతో విద్ది, కన్నులెత్తి చూచి కన్నులతో విద్ది, కలసి కోవెదము, కలసి పాడెదము, కలసి కోవెదము, కలసి పాడెదము. ప్రభువా పంపుము, ప్రభువా నింపుము, మారిపోయే లోకంలో మారిపోని నీ వార్త కలసి చాటెదం మా దేవా, కలసి వెళ్ళెదము.
మారిపోని నీ ప్రేమ మహిమ చాటెదం.
చల్లారిపో
చలమారిపో తొలినాటి ప్రేమ
తొలినాటి ప్రేమ నులివెచ్చన
ఆనాటి సేవ చల్లారిపో తొలినాటి ప్రేమ
చల్లారిపో తొలినాటి నులివెచ్చన
నులివెచ్చన అలనాటి ప్రేమ. కన్నులెత్తి చూచి కన్నీళ్ళతో విత్తి, కన్నులెత్తి చూచి కన్నీళ్ళతో విత్తి, కలసి కోసెదము, కలసి పాడెదము, కలసి కోసెదము, కలసి పాడెదము.
కలిసి ప్రభువా
ప్రభువా ప్రభువా మారిపోయే లోకంలో మారిపోని నీ వార్త కలసి చాటెదం మా దేవా, కలసి వెళ్ళెదము. మారిపోని నీ ప్రేమ మహిమను చాటెదం.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకను, ఒలీవ చెట్లు కాయకను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డెలు లేకున్నా, శాలల పశువులు లేకున్నా, యావే ఆనందము నా దేవునిలో సంతోషము. యావే ఆనందము నా దేవునిలో సంతోషము. ప్రభువగు యావే నాకు బలము, నాలుగాలను లేని కాడుగా చేయువాడై ఉన్నతమగు స్థలమునందున నన్ను నడిపించును. గొర్రెలు దొడ్డెలు లేకున్నా, శాలల పశువులు లేకున్నా, యావే ఆనందము నా దేవునిలో సంతోషము. యావే ఆనందము నా దేవునిలో సంతోషము.
ప్రభు నామంకి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ సమయంలోకి, పరిశుద్ధ పండుగలోకి మనల్ని ప్రవేశపెట్టిన మన పరిశుద్ధుడైన దేవునికి, తండ్రికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ఇప్పటి వరకు చక్కగా పాటలు పాడి ప్రభు నామాన్ని మహింపరిచిన యవనస్తులందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. రైట్, మనం ప్రారంభం చేసుకుందాం. మనం అద్భుతమైన సమయంలోకి ప్రవేశించాం. ఇది మహావిశ్రాంతి దినము. ఇది పులియని రొట్టెల పండుగలో మొదటి దినము. పులియని రొట్టెల పండుగ ఏడు రోజుల పండుగ. ఈ ఏడు రోజుల పండుగలో మొదటి దినంలోకి మనం ప్రవేశించాము. తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యావే అనుగ్రహించిన జ్ఞానము ఈ యొక్క ధర్మశాస్త్రము, అందులో రాయబడిన ఆజ్ఞల్లో, మరి పండుగ ఆజ్ఞల్లో పులియని రొట్టెల పండుగ రెండవ పండుగ. మరి ఆ పండుగలోకి మనల్ని ప్రవేశపెట్టినందుకు ప్రభువుకి ఎంతగానో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈనాటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. రైట్, ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచండి. సర్వశక్తిమంతుడ, సర్వకృపానిధి, దయగలిగిన ప్రభు, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ కృపను బట్టి నీ దయను బట్టి మాకు జ్ఞానం అనుగ్రహించి ఈ జీవితంలో నీ వాక్యానుసారంగా నడిచే భాగ్యం మా అందరికీ అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ లేఖనాల యొక్క అర్థం తెలుసుకునే అవకాశం మాకు కలుగజేసినందుకు వందనాలు ప్రభా, స్తోత్రాలు.